జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
అందరు కనబడాలి,
మనం ముందు వస్తుంది కనిపిస్తుంది, అక్కడ ఆగుడు కాదు, ఇట్లా పోడు.
బాబాయ్ తీసుకో.
జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ.
ప్రియ భగవద్బంధువులారా, మన భాగ్య విశేషం చేత వారు ఇక్కడికి రావడం జరిగింది. వారి యొక్క శ్రీహస్తముల చేత అమ్మవారి పరిపూర్ణ ఈ యొక్క కార్యక్రమంలో అన్వయించి నిత్య కార్యక్రమంలో పాల్గొని ఏదైతే ఇక్కడ
కృష్ణం పారాఖ్యం స్వం శృతిశతశిరసిద్ధం అధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాయుషం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ప్రియ భగవద్బంధువులారా, ధనుర్మాస వ్రతంలో భాగంగా ఈనాడు అమ్మ యొక్క ఆరాధన, స్వామితో కూడి ఉన్న అమ్మ యొక్క ఆరాధన చేసుకోవాలని మీరంతా సిద్ధపడి ఉన్నారు. ఇంతమంది మీరు శ్రద్ధగా ఉంటారని మన వాళ్ళకి తెలియదు. ముప్పై మంది యాభై మంది వస్తారేమోనండి. ఆయన ఒకరు వచ్చినా వారి శ్రద్ధని మనం గౌరవించాలి కదా, భాగవతోత్తముల యొక్క శ్రద్ధని అని ఏర్పాటు చేసుకుందాం అనుకున్నారు వాళ్ళు. కానీ సిరిసిల్ల గోష్ఠి చాలా పెద్దది అని మీరు నిరూపించారు. అందరూ మంచి శ్రద్ధ కలిగిన వారు అని నిరూపించారు. కానీ మన వాళ్ళు పాపం సమాచారానికి తగినట్టుగా ఏదో యాత్రలో సాగుతున్నాం కదా, బయలుదేరేటప్పుడు సోమవారం మన వాళ్ళు పూజలు ఉంటాయి, మరి ఓ యాభై మంది దాకా మన వాళ్ళు ఉండొచ్చు కనుక వాళ్ళకి ఇవ్వడానికి ప్రతిమలు కూడా తీసుకురండి అని వాళ్ళు చేశారు. సరే చెప్పారు కదా అని ప్రతిమలు పట్టుకొచ్చాం కొన్ని. ఓ యాభై దాకా మన దగ్గర ప్రతిమలు మనం తెచ్చుకున్నాం ఇప్పుడు. కానీ మాకేం తెలుసు, వాళ్ళకేం తెలుసు బాబు, ఇంతమంది మీరు సిద్ధపడతారు అమ్మను ఆశ్రయించి అమ్మ ద్వారా స్వామిని చేరడము, అమ్మ చెప్పిన వ్రతాన్ని బాగా అర్థం చేసుకున్న వాళ్ళు ఇంతమంది ఉంటారని తెలియదు కనుక మన వాళ్ళు కొన్ని పట్టుకొచ్చారు. అయితే కొత్త వాళ్ళకి ముందిద్దాం, పాత వాళ్ళకి మళ్ళీ పంపిద్దాం. ఏమంటారు?
ఓకే స్వామి.
కొత్త వాళ్ళకి ముందు, పాత వాళ్ళకి మళ్ళీ పంపిస్తాం. అంటే కొత్త వాళ్ళకి ఇంకా మన జిఎస్ వారి యొక్క సంబంధం కానీ వికాస్ శ్రేణి గురించి పెద్దగా అవగాహన లేకుండా, లేదా అందరూ భక్తులే, దాంట్లో అనుమానం లేదు. కానీ జిఎస్ వారి సంబంధము వికాస్ శ్రేణి సంబంధము లేకుండా కలిగి ఉంటే బాగుండు అని చేరిన వాళ్ళు కొత్త వాళ్ళు కొంతమంది ఉంటారా లేదా? వాళ్ళకి ముందు మనం వాళ్ళందరినీ కూడా మన ప్రయాణికులు ఇవ్వాలా వద్దా? అందుకోసం వాళ్ళకు ఉన్నంత వరకు వాళ్ళకు మనం ఆ ప్రతిమని అందజేద్దాం. తర్వాత మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో కార్యకర్తలుగాను స్వామివారి సంబంధం కలిగిన వాళ్ళు, వాళ్ళకి తప్పకుండా మళ్ళీ ప్రతిమలని మన వాళ్ళు అందజేస్తారు. అందరికీ అంగీకారమేనా?
అంగీకారమే.
ఏమంటారు? అయితే మనం పూజ ఆరంభించుకుందాం. తర్వాత ఇస్తారు, దాంట్లో మీరేం బెంగపడకండి, ఇవ్వడం మాత్రం తప్పకుండా ఇస్తారు. కాబట్టి ఇప్పుడు ఎందుకంటే ఏదైనా మనం పొందాలనుకున్న వెంటనే పొందితే దాని విలువ మనకి తెలియదు. దానికోసం మనం ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి అమ్మయ్య ఇంతకాలానికి ఇది లభించింది కదా అంటే మన ఆర్తి మరింత పెరుగుతుంది. అందుకోసం మీరంతా బాగా అర్థం చేసుకునే వాళ్ళు కనుక మీలో ఆ ఆర్తి మరింత పెరగాలి అని భగవంతుడు అమ్మ సంకల్పించారేమో. అందుకోసం కొంతవరకు మనం ప్రతిమలను అందజేస్తాం. మానసికమైన భావనతో అందరం అలాగే చేస్తాం. కానీ మనకి ప్రత్యేకంగా కొంతమందికి ఎదురుగా ఆరాధన చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కొంతమందికి ఎదురుగా మనం ఏదో ఒక పుష్పంలో ఎక్కడో అమ్మని ఆవాహన చేసి స్వామితో కూడి ఆరాధన సమర్పిస్తాం. తర్వాత మళ్ళీ మనం ఆ ప్రతిమల్ని మనం అందుకుంటాం. పూజ ప్రారంభించుకుందామా? పూజ, అర్చన, ఆరాధన అంటే మనము ఉపచారాలు చేయుట, అదే కదా. ఎవరైనా ఇంటికి అతిథి వచ్చారనుకోండి ఏం చేస్తాం? చేతికి నీళ్ళు ఇస్తాము, కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇస్తాము, ఆ తర్వాత చక్కగా సమయాన్ని బట్టి స్నానానికి ఏర్పాటు చేస్తాము, ఆ తర్వాత తుడుచుకోవడానికి ఒక చక్కటి టవల్ ఇస్తాము, ఆ తర్వాత కట్టుకోవడానికి వస్త్రాలు ఇస్తాము, ఆ తర్వాత వారికి కుశల ప్రశ్నలు వేసేవారు, ఇంట్లో ఎలా ఉన్నారు, బంధువులు ఎలా ఉన్నారు, మీ ఊళ్ళో ఎలా ఉన్నారు. ఆ తర్వాత కొంచెం మనం చక్కటి రుచికరమైన భోజనాన్ని తయారు చేసి వాళ్ళకి చక్కగా భోజనం పెడతాం. ఆ తర్వాత చక్కగా కొంతకాలం మనతో గడపడానికి ఎంతకాలం ఉండాలనుకుంటే అంతకాలం చక్కగా వారితో గడిపి మళ్ళీ వాళ్ళు వెళ్ళాలనుకున్నప్పుడు వాళ్ళకి చక్కగా వీడుకోలు చెప్తారు. అతిథి మర్యాద ఇదే కదా మనం చేసేది. భగవంతుడు కూడా ఆయన ఈ అతిథి రూపంలోనూ అభ్యాగతుల రూపంలోనూ ఈ కలియుగంలో అప్పుడప్పుడు మన కూడా పలకరించడానికి వస్తాడు. కానీ మనకి పెద్దగా తెలియదు కదా, వచ్చిన వాడు ఎవరో అనుకుంటారు. ఒకనొక ఊళ్ళో ఒక భక్తి కలిగినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు, మంచి భక్తి కలిగి ఉంటాడు. సరే, ఆ రాత్రి ఎప్పుడు భగవంతుని స్మరిస్తూ ఉంటాడు కనుక ఆ రాత్రి భగవంతుడు కల్లో కనపడ్డాడు. ఏమయ్యా, నువ్వు ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్నావు కదా, రేపు మీ ఇంటికి వద్దామనుకుంటున్నాము అని చెప్పాడు భగవంతుడు. ఓహో, లేచాడు పాపం, ఇంకా కలే అనుకున్నాడు. ఏదేమైనా కల అయినా ఒక్కోసారి నిజం అవుతుంది కదా, చూద్దాం అనుకున్నాడు. తెల్లవారి ఇల్లంతా చక్కగా కడిగి ముగ్గులు పెట్టించాడు. వీధిలో కూర్చున్నాడు, ఎప్పుడు భగవంతుడు వస్తాడా, ఎప్పుడు భగవంతుడు వస్తాడా. సాయంకాలం అయిపోయింది, సంధ్య అయిపోయింది, రాత్రి గడిచిపోయింది, కానీ భగవంతుడు రాలేదు. మళ్ళీ రాత్రి పడుకునేటప్పటికి భగవంతుడు కల్లో కనపడ్డాడు.
ఏమయ్యా నువ్వు వస్తానన్నావు కదా, నీకోసం ఎంత ఎదురు చూశాను, నువ్వు వస్తానన్నావు కదా, నీ ఉదయం నుంచి సాయంకాలం దాకా నీ నామస్మరణ తప్ప మరేమీ లేకుండా ఉన్నాను, చక్కగా మళ్ళీ ఆకారంతో చక్కగా నిష్టగా నేను ఉన్నాను కదా స్వామి, ఎందుకు నువ్వు రాలేదు అడిగాడు ఆ భక్తుడు. నేను వచ్చానయ్యా, నువ్వు గుర్తించలేదన్నాడు స్వామి. ఎవరెవరో వచ్చిపోయారు, ఆడుకునేవాడు కూడా ఒకడు వచ్చాడు. ఈయన అనుకున్నాడు భగవంతుడు అంటే మంచి కిరీటము, ఆయుధాలు ధరించి, చక్కగా ఆభరణాలు ధరించి, పట్టు పీతాంబరాలు ధరించి అలా వస్తాడేమో అని అనుకున్నాడు. కానీ ఓ బిచ్చగాడి రూపంలో వచ్చి భగవంతుడు వెళ్ళిపోయాడు. నేను వచ్చానయ్యా, నువ్వు గుర్తించలేదు చెప్పాడు స్వామి. అయ్యయ్యో నాదే తప్పు, పొరపాటు స్వామి, మళ్ళీ నీకు దయంటే రేపు రా నేను గుర్తిస్తానన్నాడు. మళ్ళీ తెల్లవారు వచ్చాడు. అలా వచ్చాడు కానీ అప్పుడు కూడా గుర్తించలేదు. ఆ వీధిలో తనకంటే పడని వాడి రూపంలో వచ్చాడు. అనుకున్నాడు వీళ్ళు, ఏదో ఎదురు చూస్తున్నాడు భగవంతుడు వస్తాడని, చూద్దాం వీళ్ళు ఎలా భగవంతుని రిసీవ్ చేసుకుంటాడో చూద్దామని వచ్చాడు. కాబోలే నీకేం పని ఇక్కడ, నువ్వే భగవంతుడు విశ్వసించవు కదా, నువ్వే నమ్మవు కదా, నువ్వు నాస్తికుడివి కదా, నీకెందుకయ్యా భగవంతుడు వస్తే ఏంటి రాలేంటి అపవాహించారు మీకు వచ్చాడు. వచ్చిన ఆయన ఎవరు? భగవంతుడే. మళ్ళీ రాత్రి అడిగాడు కలలో, ఏమైనా నువ్వు వస్తానన్నావు రాదు, వచ్చానయ్యా నువ్వు గుర్తించలేదు. అప్పుడు అర్థమైంది భగవంతుడు ఏదో ఒక రూపంలో ఎప్పుడో ఒకప్పుడు మనల్ని దయతలచడానికి ఆయన వస్తూ పోతూ ఉంటాడు, కానీ మనం గుర్తించలేకపోతున్నాము. మన భగవంతుడు అంటే ఆలయంలో విగ్రహ రూపంలో ఉంటాడు, లేదా మన పూజా మందిరంలో చిన్న పటం రూపంలో ఉంటాడు అనుకుంటాం. కానీ భగవంతుడు ఏదో ఒక సమయంలో ఏదో ఒక రూపంలో మనం కష్టంలో ఉన్నప్పుడు మనం ఆదుకోవడానికి తాను వస్తూ ఉంటాడు, మన ఆదుకుంటూ ఉంటాడు. కానీ మనం ఆయనే మనల్ని ఆదుకున్నాడు, ఆయనే మనల్ని అనుగ్రహించాడు, ఆయనే మన దుఃఖాన్ని తొలగించాడని విశ్వాసం ఆయనే వచ్చాడని తెలియదు కనుక ఆ విశ్వాసం కూడా మనకి ఏర్పడటం లేదు. అందుకోసం ఈ మాట చెప్తున్నా. కనుక భగవంతుని ఏదో ఒక రూపంలో మన ఇంటికి వచ్చినప్పుడు ఆ వచ్చిన వ్యక్తిని ఎలా అయితే మనం ఉపచారాలు చేస్తామో, ఎలా అయితే స్వాగతిస్తామో, అలాగే మనం చేసే పూజ కూడా అంతే ఉంటుంది. మనమే పెద్ద పెద్ద యాగాలు చేయక్కర్లేదు, పెద్ద పెద్ద యజ్ఞాలు చేయక్కర్లేదు. ఓ ఏదో తిరుమలలో చేస్తున్నట్టుగా ఓ సుప్రభాత సేవ నుంచి రాత్రి శయనోత్సవం దాకా రకరకాల సేవలు చేయక్కర్లేదు. అదొక ఆగమం నిర్వహించాల్సినటువంటి స్థానం, క్షేత్రం కనుక వాళ్ళు అలా చేస్తారు. కానీ మనం మనకు తోచిన విధానంలో, మనకు తెలిసిన విధానంలో, మన దగ్గరున్న ద్రవ్యంతో ఆయన ఇచ్చినటువంటి ద్రవ్యం, ఆయన ఇచ్చిన శక్తి, ఆయన ఇచ్చిన భక్తి, ఆయన ఇచ్చినటువంటి ఒక అనుగ్రహం స్వామి నీకు మనం చేయగలిగే ఒకవేళ మనం నిజంగానే ఆయనకి నివేదన పెట్టాలనుకుంటే ప్రళయకాలంలో మొత్తం లోకాలన్నీ తన చిన్ని బొజ్జలో దాచుకునేవాడు మనం పెట్టే నివేదన ఏం సరిపోతాయి కనుక. ఒకవేళ మనం ఆయనకే ఏదైనా ద్రవ్యం సమర్పించాలనుకుంటే సకల లోకంలో ఉండే ద్రవ్యమంతా ఆయన అనుగ్రహించిందే కనుక ఆయనకు మళ్ళీ ఆయన ఇచ్చిందని మనం ఇచ్చి ఏం పెద్ద మనం చేసేటువంటి గొప్ప పని ఉంటుంది కనుక.